క్రిస్మస్ వేడుకల్లో భాగంగా కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం మండలం కత్తిపూడి గ్రామంలో రాయల్ కాపునాడు అధ్యక్షుడు అడపా సోమేష్ స్థలంలో కత్తిపూడి పాస్టర్ల ఆధ్వర్యంలో యునైటెడ్ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా పాస్టర్లు క్రీడాకారులకి వివిధ రకాల క్రీడా పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాయల్ కాపునాడు అధ్యక్షుడు అడపా సోమేష్ హాజరై పోటీలను ప్రారంభించి క్రీడల్లో గెలుపొందిన వారికి తన సొంత నిధులతో బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా అడపా సోమేష్ మాట్లాడుతూ పాస్టర్లకి ఎటువంటి సహాయం కావాలన్నా నేను ముందుంటానని భరోసా ఇచ్చారు. ప్రతి ఒక్కరూ చిన్నతనం నుంచే క్రీడల పట్ల ఆసక్తి పెంచుకోవాలని, పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చునని, క్రీడా పోటీల్లో ప్రతి ఒక్కరూ గెలుపోటములను పట్టించుకోకుండా క్రీడా స్ఫూర్తిని చాటాలన్నారు. పలు సేవా కార్యక్రమాల్లో ఎప్పుడూ ముందుండే అడపా సోమేష్ని పాస్టర్లు, క్రీడాకారులు అభినందించారు.
నెక్స్ట్ టైం కూడా దీంట్లో ఫంక్షన్ హాల్ అనేది కట్టడం జరుగుతుంది. నాది నెక్స్ట్ ఇయర్కి అదే ఫైవ్ ఇయర్స్ బట్టి ఇస్తా ఉన్నాను. ప్రతి సంవత్సరం కూడా నా సాయం నా సాయం కంపల్సరీగా ఉంటుంది. మొత్తం మన సోదరులందరూ కూడా చెప్తున్నాను. నెక్స్ట్ దీంట్లో ఫంక్షన్ హాల్ అనేది కట్టడం జరుగుతుంది. ప్రతి ఫంక్షన్ హాల్ ప్రతి ఇయర్ కూడా ఎటువంటి రూపాయి కానీ ఏది కానీ నేను ఎప్పుడు కూడా తీసుకోను. మన సోదరులందరూ కూడా ప్రతి సంవత్సరం నేను మాటిస్తున్నాను. దీనిలో నెక్స్ట్ ఇయర్ కల్లా ఫంక్షన్ హాల్ అవుతుంది. దాంట్లో అదే కూడా లాడ్జ్ కూడా వస్తుంది. దీంట్లో నేను ఫ్రీగా మన సోదరులందరికీ కూడా ప్రతి సంవత్సరం కూడా ఫ్రీగా ఇస్తాను. నేను దీన్ని కంటిన్యూ చేస్తాను, నేను మాటిస్తున్నాను. అదే దీంట్లో ఎటువంటి పార్టీ కానీ ఇంకోటి కానీ వేరే పార్టీ కానీ ఇక ఆ విషయం చేయట్లేదు. మనకి పార్టీలతో సంబంధం లేదు. నా ఇండివిజువాలిటీ అడపా సోమేష్ సైటు మన సోదరులందరూ కూడా ఎప్పుడు కూడా నా సహాయక సహకారాలు అందిస్తాను. ఎప్పుడు కూడా మీ అందరికీ తోడుగా ఉండాలని చెప్పేసి నేను మాటిస్తున్నాను. అది నేను నెరవేర్చుకునే బాధ్యత నాది. నెక్స్ట్.